హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయం లేగానే ఇంకా ఇద్దరు పిల్లలకి టిఫిన్ తీసుకొచ్చి ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా మా అత్తమ్మ ఇంటికి వచ్చానమాట. మీకు తెలుసు కదా కేంద్రంలో పాలు పోస్తాను సంగతి. ఇంకా కేంద్రంలో పాలు పోసి వచ్చాను. అలానే ఇంకా మా అత్తమ్మల గార్డెన్ ఉంది కదా, గోంగూర, అలానే ఇది గోంగూర, అది కాకరకాయ, అది వచ్చేసేమో వంకాయలు. వంకాయలు చాలా కాసినాయండి, మొత్తం కేజీన్నర కేజీ ఉంటాయి. అందుకని చెప్పేసి కోసుకోవడానికి వచ్చాను. చాలా నాళ్ళు పెట్టి మొత్తం తీసుకోమంటుంది కానీ నాకు వీలు కుదరలేదు. మిరపకాయ చెట్టు కూడా మీ బ్యాక్ కెమెరాతో చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా నాకు పని టైం కూడా అవుతుంది, ఇంకా త్వర త్వరగా కోసేసుకొని వెళ్దాం. పిచ్చమ్మమ్మ దా కోస్తానంటే ఇంకా మా అమ్మమ్మ కోసిద్ది, చూపిస్తాను చూడండి. ఇదిగో కోయ్. సరేనండి, ఇదేమో గోంగూర చూడండి ఎంత తాజాగా ఉందో, చక్కగా ఉంది. ఇంకా లేతకుందన్నమాట, ఇంకొక వారం ఆగాలి. ఇది వచ్చేసాం కాకరకాయ చెట్టు. వంకాయలు చూడండి, వంకాయలు మాత్రం గుత్తులు గుత్తులు కాసినాయి బాగా. ఈ చిట్టి చిట్టి కూడా కోసి మొత్తం కోసేస్తున్నా అత్త. చిన్నవి కూడా కోసామా ఉంచామా? చిన్న అవసరం లేదా? ఇక పెద్ద పెద్ద వద్దాం. ఇగో ఇటు పక్క చాలా ఉండే చిన్న ఎందుకులే మరి, ఈసారి టిప్పు వస్తాయి. ఇదిగోండి ఎంత బాగుండేవి. ఒక కేజీ అది మొత్తం అమ్మమ్మ. మరి లేతే పోయి కాకర పండు చిన్న కాయలు మరి ఇంటికి ఒకటి ఉంది పెద్ద.
అటు.
ఇంకా లేవులే, అయిపోయినాయి. ఏం లేతకుండేగా అవి ఉన్నాయి, ఇంకొక వారం అయితే పెద్ద అవుతాయి. ఓకేనండి, వంకాయలు అయితే ఒక అర ముప్పై కేజీ అంత ఉండే తీసుకెళ్తాను. అత్తమ్మ టిఫిన్ చేసావా?
చేయలే, ఇప్పుడే లేచి.
ఈ కవర్లు ఏ మరి
చెయ్యి అడబెట్టి బాగా కేజీ కాయ.
పురుగు కూడా బట్టలు బాగానే ఉండే. ఇంకో వారం అయితే ముదిరిపోయాయి.
అవి ఇప్పుడు దాకా ఉంచబట్టి ఇంకా.
ఇంకేం పండగ పనులు మీకు ఇంకా మొదలు పెట్టలేదా?
ఏం మీరు వస్తేనా ఇంకా?
ఏం చేసేవాళ్ళు నాకు మీరు భరతను
మేము వస్తేనేనా? ఇంకేం బాధ ఏనండి, ఇంకా వరుస చెప్పేది బాధలు. ఇంక దేశంలో నేను ఒక్కదానుకోండి బాధలు పాపం అమ్మమ్మకి. ఇంకా జామ చెట్టు, దీని కాయలు ఎప్పుడు వస్తాయో, ఇంకా ఇంకొక 6 నెలలు ఆగాలనుకుంటా. చాలా బాగుంది ఇది కూడా జామ చెట్టు. ఏం గోంగూర, ఏం వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి తెంపారు మొన్న. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి కూడా పచ్చిమిర్చి మిరపకాయ. ఇది గార్డెన్ చాలా బాగుంది. ఇదేమో టమాటా చెట్టు అనుకుంటా, టమాటా చెట్టు అత్త.
కవర్లు పెట్టేసింది ఇంకా అమ్మమ్మ. సాయంత్రం పెందడు పాలది, నేను తొందరగా వస్తాను, పోసేస్తాను మళ్ళీ. ఓకేనండి, ఇంకా వంకాయలు అయితే తీసుకున్నాం, త్వర త్వరగా ఇంటికి వెళ్దాం. ఇంకా రాజు సాయంత్రం కూర చేసిద్ది. ఇప్పుడు టైం చేసి ఇంకా 8:30 మధ్యలో అవుతుంది. వెళ్తున్నా అత్త. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా రాజు ఏమో ఈరోజు పండు మిరపకాయల పచ్చడి చేస్తుంది. ఇంకా పిల్లలిద్దరేమో వచ్చేటప్పుడు ఏడుస్తూ ఉన్నారు. త్వరగా వెళ్దాం పాపం, రాజు ఒకటి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ వంకాయలు ఏమో మంచి మసాలా వేసుకొని రాజీ సాయంత్రం వచ్చేసరికి కూర చేయ రాజు అని చెబుతాను, ఆ పని చేసిద్ది. పెట్టేసి వెళ్ళిపోదాం పదండి. ఇంకా మన ఇంటికైతే వచ్చేసాము. ఇంకా రాజు కూడా కూరలు అన్నాలు మొత్తం అయిపోయినాయి అనుకుంటా చేయడము. ఇంకా టిఫిన్ కూడా పెట్టిందో లేదో. రాజీ ఏం తలిపేశావు? ఏం దొంగోళ్ళు లోన్ ఏం చేస్తున్నారు?
డాన్స్ ప్రాక్టీస్.
డ్యాన్స్ చేయబోతున్నావా? మనం మీకు చెప్పాం కండి, రాజీ క్రిస్మస్కి డ్యాన్సులు చేయబోతుంది అదర్హో అదర్హో అనుకుంటా చాలా బాగా. ఇంకా రాజీ అంటే చిన్నప్పుడు చాలా మాటలు డ్యాన్స్ చేసిందంట. అయితే ఇంకా పాటలు 4-5 పాటలు నేర్చుకుంది అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ అయిపోతుంది. రాజీ నన్ను పర్మిషన్ అడిగింది, బావా డ్యాన్స్ చేస్తే నీకేం ఇబ్బంది అని. ఏ రాజీ దేవుని పాటలకు డ్యాన్స్ చేస్తే ఇబ్బంది ఏం లేదు, నువ్వు డ్యాన్స్ దేవుని స్తుతించడంలో తప్పేం లేదని చెప్పాను అనమాట. రాజీ చాలా హ్యాపీ అయింది. ఏ పాటకి అయిపోతున్నావు నువ్వు?
తార వెలిసింది, తార వెలిసింది.
తార వెలిసిందా? సతీష్ కుమార్ సాంగ్ అండి, చాలా బాగుండిపోతుంది. ఇంకా కమింగ్ సూన్ పండుగ రోజు అయితే ఆ రిహార్సల్ కూడా మీకు చూపిస్తాను కొన్ని రోజుల్లో. సుహాసిని ఏం చేస్తున్నా? అబ్బో చక్కని నవ్వులు నవ్వుతుందిరా. టమాటాలు తింటుంది మొదలుకు మొసురుకుంటే.
అబ్బా పల్లెలు ఇవ్వాలయ్యా తింటున్నాయి.
పళ్ళు లేకపోయినా మా అమ్మకి బలం ఉందిగా, పసక్కని కొరికేసిద్ది. సరే ఆకలి అన్నం పెట్టు. ఇగో అత్తమ్మల ఇంటికాడ అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వంకాయల కోసుకొచ్చాను.
ఏంటి ఇన్నొచ్చినాయి ఆ వంకాయలు? ఆనికలు చేస్తా ఫ్రై.
అదే ఆనికాయలు చేయి, మసాలాతో చాలా బాగా చేసి, ఓకేనా? జాగ్రత్త పడతావు, గచ్చిరిగిందిగా
ఆపు
రాజీ. గచ్చు పగిలితే మొదలుకి మన దగ్గర డబ్బులు లేకపోతే పండగ వస్తుంటే ఎందుకు రాజు అలాంటి పనులు చేస్తావు? సాస్బాబు ఏమో కాటన్ చూస్తా ఉన్నాడు. ఇంకేం మరి సంగతి?
చెప్పాలి.
నేను ఇప్పుడు త్వరగా బ్రష్ చేస్తాను, ఆ లోపు నువ్వు భోజనం వడ్డిస్తే తిని వెళ్తారు, ఓకేనా?
సరే బ్రష్ చేస్తున్నా.
సరే రాజీ, ఈరోజు స్పెషల్?
బా పచ్చడి
స్పెషల్ అంటే అట్టుండాలి, ఏదో మాంసం కూర అలాంటిది అయితే స్పెషల్ అయితే, కానీ పచ్చడి
రోజు స్పెషల్ అంటే మాంసం కూర అనుకుంటారు, స్పెషల్ అంటే పచ్చడి అని ఎవరు ఊహియరు. దాన్నే స్పెషల్.
అంతేనంటావా? ఓకేనండి. ఇంకా పండు మిరపకాయల పచ్చడి రాజీ చాలా మాటలు మీకు చూపించింది కూడా, నేర్పించావా?
నేర్పించాను.
సరేనండి, ఇంకా చిన్న కంచర్లో పని, ఇంకా డైలీ లాగానే ఇంకా వెళ్తున్నాను పనికి అయితే. రాజీ రోజు వంకాయలు తీసుకొచ్చా కదా, స్పెషల్గా కర్రీ చేసిద్దంట.
చూద్దాము, సరేనా? ఇంకా పచ్చడి మాత్రం
ఓకేనండి, ముందుగా అయితే ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా వంకాయలు అయితే గుత్తి వంకాయలాగా అయితే మొత్తం అయితే ఇంక ఇలా నాలుగు పక్కల అయితే ఇంకా నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంక పచ్చిమిరపకాయలు కూడా ఇంకా అదే విధంగా అయితే కట్ చేసుకున్నాను. చాలా బాగా అయితే కట్ చేసుకున్నాను కదండి. ఇంకా పొయ్యి కూడా ముట్టించేసాను. త్వర త్వరగా అయితే ఇంకా ఫ్రై చేయాలి, త్వర త్వరగా చేసేద్దాం. సుహాసిని ఓ ఊరికి ఏడుస్తూ ఉంది. సాహస్ బాబుకి ఇప్పుడే అన్నం పెట్టానండి, అన్నం తింటా ఉన్నాడు. త్వర త్వరగా అయితే వంకాయ ఫ్రై చేద్దాం. ముందుగా అయితే పొయ్యి మీద బాండీ పెట్టేసుకుందాం. బాండీ బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. కూర సగం చేస్తున్నానండి, సుహాసిని ఏడుస్తూ ఉంది. పొయ్యి మీద ఇంకా అమ్మాయిని కూర్చోబెట్టుకుని ఎట్ట చేసుకోవాలి ఏంది? ఓ వాడమా వాడమా ఆడమా ఓమా ఓ తల్లుడమా ఆడమా. అబ్బా చెవులు పగిలిపోతున్నాయి, ఆడకూడదు దబ్బు. వాడమా వాడమా వాడమా. సుహాసిని ఏడుస్తూ ఉంటే సుహాసిని అయితే ఎత్తుకున్నాండి. ఇంక లోపు అయితే బాండి వేడి కూడా బాగా ఎక్కింది, ఆయిల్ పోసేసుకుందాం. గంటన్నర అయితే ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వీటైన తర్వాత అయితే ఇంక వంకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. వంకాయలు అయితే కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇంకా అల్లం, చున్నుల్లిపాయి, కొబ్బరి, మళ్ళీ ఉల్లిపాయ ఇంకా మొత్తం అయితే రోట్లో వేసి ఇంకా కారం వేసి నూరి లాస్ట్ వేస్తానండి. ఇంకా అలాగైతే సింపుల్ పని అయిపోద్ది. ఎందుకంటే ఇంక మొత్తం కలిపే చేసేదాన్నే కానీ సుహాసిని ఏడుస్తుందని చెప్పేసి ఇంకా డబల్ పని ఎందుకని చెప్పేసి ఇంకా అన్నీ అయితే ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా అన్నీ గబగబా అయితే చేస్తానండి. సాహస్ బాబు భోజనం చేస్తా ఉన్నాడు. సుహాసిని బే అంటుంది. ఎందుకు అడుగుతున్నావు, అమ్మే ఎత్తుకోవాలి నిన్ను. పిల్లలు వచ్చి ఎత్తుకుంటున్నా కానీ ఊరు కదండి, బ్యా బ్యా అని ఏడుస్తూ ఉండిద్ది అసలుకే. నూనె కూడా బాగా వేడైంది, వంకాయలు వేసుకుందాం. ఓకేనండి, టమాటాలు ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా అల్లం, కొబ్బరి, శనగపాయలు మొత్తం అయితే ఇంక మసాలా అయితే నూరేసుకున్నాను. మిక్సీలో అయితే పట్టేసానండి. సుహాసిని అయితే కింద దింపానని చెప్పేసి ఏడుస్తుంది. వంకాయలు అయితేనేమో బాగా ఎగుతూ ఉన్నాయి.
ఓకేనండి, వంకాయలు ఒకటికైతే ఒక పక్కకైతే నెట్టేసానండి. ఇంకా ఆయిల్ పెడుతుంది కదా, ఇంకా ఆయిల్ అయితే కింద మిక్సీ అయితే పట్టుకున్నానని చెప్పేసాను కదండి. ఆ మిక్సీ పట్టేసుకున్నదైతే ఇంకా ఆయిల్ వేస్తే పచ్చి వాసన రాకుండా మనకైతే ఎమ్మటిని బాగా ఫ్రై అయ్యిద్ది. ఇంకా అసలుకి పేస్ట్లో అసలుకి ఏమి వేసానో మీకు వస్తే తెలియదు కదండి. ఇంకా 2 టమాటాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయి, అల్లము, ఇంకా ఇవన్నీ వేసి ఇంకా దాంట్లోనే కారం, పసుపు, సాల్ట్ మొత్తం అయితే వేసేసి ఇంకా మొత్తం అయితే మిక్సీ పట్టేసానండి. చూపిద్దామంటేనేమో సుహాసిని ఏడుస్తూ ఉంది. ఇంక అందుకని చెప్పేసి మిక్సీ పట్టేటప్పుడు ఇంకా కరెంటు కాడ ఇంక అమ్మ ఎందుకులే అని చెప్పేసి అమ్మాయిని అయితే చేసుకోకుండా ఇంకా వీడియో తీయకుండా అయితే నేనైతే ఇంకా అవి అయితే మొత్తం మిక్సీ పట్టేసానండి. మొత్తం అయితే కలిపేసుకున్నా. ఏంది అయినా కానీ ఇప్పటికి కూడా నా పక్కనే ఉందండి. ఇంకో పక్క చెల్లు పట్టుకొని, ఒక పక్క పిల్లని ఎత్తుకొని, ఒక పక్క అయితే ఇంక వంట చేస్తూ ఉన్నాను. తప్పదు కదా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు. శాఖ వస్తూ ఉంది చేతులకైతే. సేపు మూత పెట్టేసుకుందాం. మాటల్లో బావ కూడా వచ్చాడండి. సుహాస్ నేను ఎప్పుడైనా ఎత్తుకుంటే కూర చేస్తూ ఉంటా.
సుహాసిని గాళ్ళు
ఏం సుహాసిని గల్లా ఏమనయ్యా చూడు, పొయ్యి కాడనే ఉంటుంది, చేయి దిగట్లా.
ఏం చేస్తున్నారు? ఏం కూర?
వంకాయ
పొద్దున్న తీసుకొచ్చిందా? అయిందా?
అవుతుంది. అసలు ఆడి అమ్మాయి అసలు వీడియో తినట్లా, కూర అన్నట్లా చూడు అట్ట దూకిద్దో.
ఏం నవ్వుతున్నా?
కొబ్బరి ముక్క
కొబ్బరి ముక్క పొలంగా పసుపు నవ్వులు ఏం కాదులేగా. అబ్బో సాహస్ ఏం చేస్తున్నా? సరే ఏం సంగతులు మరి?
చెప్పాల ఇప్పుడు దాకా మైండ్ తిన్నారు,
ఏముంది ఇంకా? తిన్నారా? కొంచెం కూడా ఉంచలేదా?
ఒక్క పని చేయనీయకుండా.
కొంచెం ఉంచవచ్చు కదా, నేను తినేవాడిని.
నేను సుహాసిని నడిపిస్తూ అన్నాడు. కూర అయితే బాగా మరుగుతూ ఉంది కదా. ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను కదా, కొత్తిమీర వేసుకున్నాం.
కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలిపేసుకుందాం. చిన్నగా కలుపుకోవాలండి, లేకపోతే ఇంకా వంకాయలు అనేది మనం పొడుగ్గా కట్ చేసి మొత్తం సిదిగిపోతే. ఇంకా వంకాయ కర్రీ అయితే గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది. మూత పెట్టేసుకుందాం, కాసేపు మగ్గనిచ్చుకుందాం.
రాజీ భోజనం చేశాను నువ్వు కూడా?
చేయలేదు బావా. ఆహా,
కూర ఏంది ఈరోజు అదరగొట్టావుగా?
చాలా బాగుంది కదా.
ఏ గుత్తొంకాయలు చేసావు? ఈ గుత్తొంకాయలు కాదుగా.
పొడి వంకాయల్ని గుత్తి వంకాయలు కర్రీలా చేశాను.
బాగానే చేసావు. ఇది తినొచ్చు కదా, ఇవి అన్నం తినొచ్చులే.
తినండి.
సాధు బాబు తిన్నాడా?
సరే. సాస్ బాబుకి కూర వండంగానే పొద్దున అంటే కలిపి పెట్టిన.
అలానే ఇంతగా కేంద్రంలో అత్తమ్మ పాలు పోసుకొచ్చా కదా, పోసుకొస్తే ఇంకా అమ్మమ్మ లేదు, మీ నానమ్మ పప్పు పంపించింది, పెసరపప్పు.
పప్ప సరే, రెండు కలుపుకొని తిను.
ముందు కూర టేస్ట్ చేస్తాలే.
సరే.
భయం ఉంది నాకు, ఇందులో భయం, చాలా భయం ఉంది.
ఏయ్ ఊరుకోనానుగా.
ఊరుకమ్మ. సుహాసిని తిన్నాడా? బిర్యానీ తిన్నాడా?
సుహాసిని జాంకాయ తింటుంది.
ఊరుకో, పప్పు
ఇవాళ శుక్రవారం కదండి, చర్చిలో ప్రార్థన పెట్టారు, అందుకే మనకు పాటలు పడతాయి తినొస్తా ఉన్నాయి.
తిన్నావా అన్నం?
మేము కూడా అన్నం తిని చర్చికి వెళ్తాం.
ఓకేనండి, ఇంకా రాజు గుత్తంకాయ లాంటి పొడిగంకాయల కూర చేసింది, టేస్ట్ చేద్దాము.
సాస్ చూస్తున్నాడే.
తినడు వాడు, అందుకే నేను పెట్టలా.
తిన్నానా? పప్పు వేసుకో.
సూపర్ సూపర్ అను.
ఓకేనండి, ఇంకా పొద్దున్న నుంచి అయితే మధ్యాహ్నం నుంచి అయితే పిల్లల్ని చదివించుకుంటే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకోవడం అయిపోయింది. ఇంకా కూర చేసాను, బావకి ఇంకా అన్నం కూడా పెట్టానండి. ఇంకా టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతుంది. ఇంకా పిల్లలకు కూడా భోజనం పెట్టేసి ఇంకా చర్చికి వెళ్ళాలి. ఇంకా సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోతో కలుద్దామండి. సోమవారం అయితే ఇంకా రెండో ఛానల్ అయితే ఓపెన్ చేయబోతున్నాం, సరేనా? Please like and subscribe. Bye bye. Next video మంచి వీడియో తగులుద్దాం.
సుహాసిని అబ్బో చక్కగా అవుతుంది.
ఈ బుడిగాడి కోసం రెండో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బుడ్డమ్మ అయితే ఇంకా ఇంకా బాగా పడిద్ది.
సాసు బాయ్ చెప్పు. Serious man.